ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం చాలా ముఖ్యమైనది. దేనికంటే మనకి ఒక హండ్రెడ్ కాల్స్ వస్తే దాంట్లో నైంటీ కాల్స్ అంటే తొంభై కాల్స్ అన్నీ కూడా ఖేచరీ ముద్రకు సంబంధించినటువంటి డౌట్లు, దానికి సంబంధించినటువంటి విషయాల్ని అడగడం జరుగుతుంది. దీనికి ఎందుకంటే ఖేచరీ ముద్ర నేర్చుకోవటానికి చాలా ఆసక్తి చూపించేవాడు చాలా ఎక్కువ మంది ఉండటమే దీనికి కారణం. ఇంకోటి ఏంటంటే ఖేచరీ ముద్ర పడక ముందు విషయం, పడ్డ తర్వాత కూడా రకరకాలైనటువంటి డౌట్స్ కల్పించే వాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు మనం మాట్లాడుకోబోయేది, ఖేచరీ ముద్ర పడ్డ తర్వాత నాలిక అనేది ఎక్కడ పెట్టాలి అనేది చాలా మందికి ఉన్నటువంటి చాలా పెద్ద డౌట్. దీనికి సంబంధించి ఈరోజు మాట్లాడుకుందాం. అయితే ముఖ్యంగా ఖేచరీ ముద్ర పడటానికి అసలు మనం ఖేచరీ ముద్ర లోపల పెట్టేటువంటి విషయం కాబట్టి, అంటే మనం కొండనాలిక వెనకాల లోపల భాగంలో ఎక్కడో పెట్టేటువంటి విషయం కాబట్టి దాని గురించి క్లియర్గా ఇలా చూపించి చెప్పటం, ప్రతి వాళ్ళకి చూపించి చెప్పడం అనేది కుదరదు. ఎందుకంటే ఇది ఇంటర్నల్ థింగ్ కాబట్టి. కానీ దా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మ్యాక్సిమం మన వీడియోస్లో చాలా వరకు ప్రయత్నం చేశాము. ఆల్రెడీ చాలా విషయాలు బోర్డు మీద కూడా చేసి చూపించాం, ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది. దాన్ని బాహ్యంగా ఎలా గుర్తించాలి ఎక్కడ అనే దాని గురించి ఈ రోజున ఒక చిన్న ఒక చిన్న టెక్నిక్. మనకి ఈ ఆజ్ఞా చక్రం ఉంది కదా, ఆజ్ఞా చక్ర నుంచి తిన్నగా ఒక గీటు గీసుకోండి వెనకాలకి, ఓకే. తర్వాత ఈ రెండు చెవులు పైనుంచి తిన్నగా ఒక గీటు గీసుకోండి. ఈ ప్లేస్లో కరెక్ట్గా అంటే ఆజ్ఞ నుంచి ఈ చెవులు పైనుంచి వచ్చినటువంటి సెంటర్ ప్లేస్ ఎక్కడైతే ప్లస్ సింబల్ పడుతుందో దానిలో మధ్య పాయింట్లో, అంటే ఇది ఎక్కడికి వచ్చింది, ఈ మధ్య పాయింట్ ఇక్కడికి వచ్చింది. ఈ మధ్య పాయింట్లో కరెక్ట్గా ఇది నాలిక లోపల పెట్టేటువంటి ప్రదేశం ఇది. మీరు ఎక్కడ పెడతారంటే మీరు అది అక్కడ నాలిక పెడితే కరెక్ట్గా లోపల నుంచి ఈ ప్లేస్కి కనెక్ట్ అవుతుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అంటే చాలామంది ముక్కు రంధ్రాల దగ్గర ఈ లోపల పెట్టాలా ఇక్కడ పెట్టాలా అని అడుగుతున్నారు. ఇక్కడ కాదు, ఇక్కడ ఇది ఇది మీరు ముందరకు వచ్చేసారు, వెనకాల కరెక్ట్ ఈ ప్లేస్లోకి వస్తుంది, అది కరెక్ట్గా చూసుకోండి. ఒకటి. రెండోది, ఖేచరీ ముద్ర కొత్తగా పడ్డవాళ్ళు అడిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఖేచరీ ముద్ర పెట్టంగానే మాకు అసలు గాలే ఆడట్లేదు, మేము ఖేచరీ ముద్రలో ఎలా ఉంటాము అనేటువంటి సందేహాన్ని వెలిగించడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఈ కొండనాలిక ఉంది, కొండనాలిక వెనకాల రంధ్రం ఉంది. యాక్చువల్గా ఇది స్టిక్ అయిపోయి ఉంటుంది, కొండనాలిక వెనకాల ఉన్నటువంటి రంధ్రం స్టిక్ అయ్యి ఉంటుంది అది.
స్టిక్ అయిపోయి అది అసలు రంధ్రం ఉందని కూడా తెలవనంతగా కలిసిపోయి ఉంటుంది. తర్వాత దాంట్లో మీరు నాలిక పెట్టిన తర్వాత అది కొంచెమే ఓపెన్ అవుతుంది. అంటే నాలిక పట్టే అంత ప్లేస్ వరకే ఓపెన్ అవుతుంది. మనకి ఈ ముక్కు రెండు రంధ్రాల నుంచి గాలి ఆ ద్వారం గుండానే లోపలికి వెళ్తుంది. ఆ కొండ నాలిక వెనకాల ఉన్నటువంటి ద్వారం గుండానే లోపలికి వెళ్తుంది. అయితే ఇక్కడ మీరు నాలిక అడ్డుగా పెట్టినప్పుడు ఎక్కడా కూడా ప్లేస్ లేదు, టైట్గా ఉంది, ఇలా టైట్గా ఉంది. ఏది కొండ నాలిక గాలి వెళ్ళేటువంటి ప్లేస్ టైట్గా ఉంది, ఇంకా గాలి ఎక్కడికి వెళ్తుంది? కాబట్టి స్టార్టింగ్లో ఎవరైతే ఖేచరి ముద్ర పెట్టారో వాళ్ళకి కొంచెం గాలి ఆడటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్లో మాత్రమే. తర్వాత తర్వాత స్టేజ్లో ఆ ఖేచరి ముద్ర మీరు కంటిన్యూగా ఆ స్టేజ్లో మీరు ఆపకండి, కంటిన్యూగా పెడతా ఉంటే, తీసి పెడతా ఉంటే ఏమవుతుందంటే అది ఇంకా ఓపెన్ అవుతుంది. ఆ కొండ నాలిక వెనకాల ఉన్నటువంటి రంధ్రం ఏదైతే ఉందో అది చాలా పెద్దగా ఓపెన్ అవుతుంది. యాక్చువల్గా మీరు పెడతా ఉంటే పెడతా ఉంటే అది దానికి ఒక ఒక స్టిఫ్నెస్ ఉంటుంది. ఆ స్టిఫ్నెస్ అనేది పోయి మనకి చక్కగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు మీకు నాలిక పెట్టిన తర్వాత ఇటువైపు ఇటువైపు కూడా రంధ్రం ఎంత ఓపెన్ అవుతుంది అంటే గాలి ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి వెళ్ళటానికి సరిపడే అంతగా అది ఓపెన్ అవుతుంది. అప్పుడు ఏంటంటే నాలిక మీరు పెట్టినా కానీ గాలి ఆడటానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే నాలిక పెట్టిన తర్వాత కూడా అక్కడ స్పేస్ ఉండబట్టి అది లోపలికి గాలి తీసుకోవటం ఈజీ అవుతుంది. కాకపోతే మీరు కంటిన్యూగా పెట్టేసి ఉంచాలి. మీరు పెట్టగలిగినంత స్టార్టింగ్లో వచ్చి టూ మినిట్స్ ఉంటుంది, ఫైవ్ మినిట్స్ ఉంటుంది, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఇలా పెంచుకుంటూ వెళ్తూ ఉంటే మనకి ఆ రంధ్రం అనేది పెద్దదైతూ ఉంటుంది. ఆ రంధ్రం పెద్దదవటానికి ఇంకొకటి ఏంటంటే వేరే క్రియలు ఉన్నాయి, నాభి క్రియ, మహాముద్ర. ఈ ముద్రల్లో కూడా ఖేచరి ముద్ర పెట్టి ఈ ముద్రలు వేస్తే ఆ రంధ్రం అనేది ఇంకా పెద్దదవుతుంది, వెడల్పు అవుతుంది, వెడల్పు అవుతుంది, స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అవటం వల్ల మనకేంటంటే ఈ ఖేచరి ముద్ర పెట్టేటప్పుడు మనకి ఆ గాలి ఆడకపోవటం అనేటువంటి ఇబ్బంది అసలు ఉండదు. మీరు ఇంకొకటి ఏంటంటే ఖేచరి ముద్ర పెట్టి pranayama చేయటం అనేటువంటి ఒక ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ ముందల ముందల స్టెప్లో ఏంటంటే ఖేచరి ముద్ర పడటం ఒకటి, తర్వాత ఎక్కడ పెట్టాలి అనేది తెలవటం ఒకటి, ఈ స్ట్రెచ్ అవ్వటం, కొండనాలక వెనకాల ఉన్నటువంటి రంధ్రం అనేది పెద్దది అవటం అనేది ఇది స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్క స్టెప్ వైజ్ ప్రాక్టీస్లో వెళ్తూ ఉంటారు, ముందల ముందలకి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ది ఖేచరి ముద్రకు సంబంధించి ప్రీవియస్ వీడియోస్లో చెప్పాము ఎక్కడ పెట్టాలి అనేది. ఈరోజు కరెక్ట్గా పాయింట్ చేసి చెప్పాము. ఎక్కడంటే కరెక్ట్గా మీరు బ్రహ్మరంధ్రం దగ్గరికి వస్తుంది, అది కరెక్ట్గా ఎలా వేసుకుంటే ఆ ప్లేస్ ఇక్కడికి వస్తుంది.
ఆ మధ్య ఉంటుంది ప్లేస్, అది లోపలికి ముక్కు రంధ్రాల దగ్గర కాదు. చాలామంది ముక్కు రంధ్రాలు రెండు తగులుతున్నాయి అంటున్నారు, ముగ్గు రంధ్రాలు పెట్టేటువంటి ప్లేస్ కాదు అది. దానికంటే మీరు ఎంటర్ అవ్వంగానే ఒక అంగుళం తర్వాతే, అంగుళం అంగుళన్నర తర్వాతే ఉంటుంది ఆ ప్లేస్. చాలా సూక్ష్మంగా ఉంటుంది, చిన్నగా ఉండబట్టి దాన్ని మనం పట్టుకోవటం కష్టంగా ఉంటుంది. నాలుక యొక్క టిప్ ఏదైతే ఉందో ఆ టిప్ కరెక్ట్గా మీకు ఆ ప్లేస్లో ఆ హోల్లో కరెక్ట్గా సెట్ అవుతుంది నాలుక. ఇది పెట్టిన తర్వాత pranayama గురించి ఎలా చేయాలి ఏంటి అనేటువంటి విషయం గురించి, తర్వాత కేచరి ముద్రకు సంబంధించినటువంటి ఇంకా వేరే స్టెప్స్ ఉన్నాయి, మొదటి స్టెప్, రెండో స్టెప్, వాటి గురించి కూడా రాబోయేటువంటి వీడియోస్లో చెప్పుకుందాం. అంతేకాకుండా రాబోయేటువంటి వీడియోస్లో కీలకమైనటువంటి విషయాలైనటువంటి మనకి సుషుమ్నా నాడికి సంబంధించినటువంటి రహస్యాలు ఒక ఒకటి, దానికి సంబంధించి అసలు బ్రహ్మ ఈ క్రియని బ్రహ్మ విద్య అనటానికి కారణం ఏమిటి? ఆ బ్రహ్మ విద్య యాక్చువల్గా కొంతమందికి ఏంటంటే బ్రహ్మ అంటే నాలుగు ముఖాలు ఉండి ఈ సృష్టి మొత్తం చేసే ఈ కాన్సెప్ట్లో ఉంటారు. బ్రహ్మం అనేటువంటి పదం మన వేదాంత ప్రకారం ఆత్మని బ్రహ్మం అనేటువంటి పదంలో వాడబడ్డది. ఇక్కడ బ్రహ్మం బ్రహ్మ విద్య అంటే ఆత్మ విద్య అని అర్థం, ఆత్మ విద్య అని అర్థం. ఆ అర్థంలో కాకుండా వేరే అర్థంలో తీసుకోవటం జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఆత్మ విద్య అన్న బ్రహ్మ విద్య అన్న రెండు ఒకటే. కాబట్టి దాన్ని ఎందుకు అంటారు, దానికి రీజన్ ఏంటి, దాని స్థితి ఏంటి, దాన్ని పొందేటువంటి మార్గం దీంట్లో ఎంత క్లియర్గా చాలా చాలా క్లియర్గా ఉంటుంది. ఏంటంటే ఆ బ్రహ్మ విద్య పొందటానికి సంబంధించినటువంటి విషయాలు, అసలు ఆ స్థితి ఏమిటి అనే దాని గురించి, అనుభవానికి సంబంధించిన విషయాల గురించి క్రియలో చాలా క్లియర్ కట్గా ఉంటాయి. దాని గురించి రాబోయేటువంటి వీడియోస్లో చర్చించుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.